హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఫ్రైడే ఇంకా సాటర్డే 2 డేస్ వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు ముక్కోటి ఏకాదశి ఉంది కదా, ఇలాంటి స్పెషల్ డేస్ ఏ ఉన్నా సరే నేనైతే పూర్తిగా మర్చిపోతూ ఉంటాను. ఎందుకనంటే అమ్మ లేకుంటే అక్క ఇద్దరిలో ఎవరైనా గుర్తు చేస్తారులే అనే ఒక నమ్మకమేమో. అలాగే ఈ ఏకాదశి కూడా మర్చిపోయానండి. థర్స్డే రోజు నైట్ ఇద్దరు కాల్ చేసి మరీ చెప్పారు, ఇలా ఏకాదశి ఉంది పూజ చేయాలి అనేసి. ఇంకా అందుకు ఫ్రైడే రోజు తెల్లవారుజామున 5 o'clock అంతా నిద్ర లేచి లేవంగానే గేట్ ముందు మొత్తం క్లీనింగ్ చేసేసి కల్లాపైతే చల్లేస్తున్నాను. ఏ ఫెస్టివల్ ఉన్నా సరే ఒక 1 వీక్ నుంచి గుర్తు చేసి నా మైండ్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారండి, ఇలా చేయాలి అలా చేయాలి అనేసి. నేను కూడా ఇలాంటి ఫెస్టివల్స్లో పూర్తిగా మొత్తం వాళ్ళపైనే డిపెండ్ అయ్యి ఉంటాను. ఇంట్లో ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ మొత్తం పూర్తి చేసినా సరే ఇలాంటి వాటికి వాళ్ళ హెల్ప్ అయితే చాలా అవసరం కదండి. అంటే వాళ్ళు వచ్చి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పినా ఎంతో ధైర్యం వస్తుంది. దీనికి మీరేమంటారు? నాలాగే ఎంతమంది రిలేట్ అయ్యారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముక్కోటి ఏకాదశి ఎలా వచ్చింది అనేది నాకు తెలిసినంత అయితే మీతో షేర్ చేసుకుంటానండి. శివయ్య ఒక భక్తునితో అంటాడంట, నువ్వు ముక్కోటి ఏకాదశి చేస్తావా అనేసి. ఒకవేళ చేసిన 23 ఏకాదశుల నీకు ఫలితం ఇవ్వాలి, లేదా ఈ ఏకాదశితో కలిపి 24 ఏకాదశుల ఫలితం ఇవ్వాలి కదా అనేసి అంటాడంట. కానీ నేనొకటి నిన్ను అడుగుతాను, నీకు నచ్చింది కూడా నేను ఇస్తాను అనేసి చెప్తాడంట. శివయ్య ఏం అడుగుతాడు అంటే, నువ్వు ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా చేయాలి అంటే ఈ ఏకాదశికి నువ్వు ప్రతి ఏకాదశికి ఓన్లీ ఉపవాసం ఉండి అన్ని పలహారాలు తింటూ ఉపవాసం ఉంటావు. కానీ ముక్కోటి ఏకాదశికి పచ్చి మంచి నీళ్ళు కూడా తాగకుండా ఎలాంటి పలహారము తినకుండా ఉపవాసము చేయి, నీకు 3 కోట్ల ఏకాదశులకు వచ్చేంత ఫలితం ఇస్తాను అనేసి చెప్తాడంట. ఆ భక్తుడు అలాగే చేస్తాడంట. అప్పుడే 3 కోట్ల ఏకాదశులు కలిపి వచ్చిన ఫలితాన్నే ముక్కోటి ఏకాదశి అని అంటారంట. ముక్కోటి ఏకాదశి రోజు మనము ఏది చేసినా 3 కోట్ల రెట్టింపంత ఫలితం అయితే వస్తుందండి. కనీసం ఒక దీపం పెట్టగలిగినా సరే అది చాలా చాలా మంచిదని చెప్తారు. ఇంకా అలా వస్తుందన్నమాట. వైకుంఠ ఏకాదశి అన్న ముక్కోటి ఏకాదశి అన్న ఒకటే అండి. ముక్కోటి ఏకాదశి పండగ ఇలా వచ్చింది అనేసి చిన్నప్పటి నుంచి ఈ కథే వింటూ పెరిగాను. ఇంకా ఏకాదశి గురించి ప్రత్యేకతలు ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే నేను ఈ ఏకాదశికి అయితే ఉపవాసం ఉండడం లేదండి. అలాగే స్పెషల్గా కూడా ఏమీ చేయడం లేదు. ఎందుకనంటే నాకు ఇల్లు సంక్రాంతి డీప్ క్లీనింగ్ ఇంకా జరగలేదు, అందుకు మనసు కొద్దిగా ఆందోళనగా ఉంది. అనుకోకుండా ఒక 4 డేస్ నాకు ఊరు వెళ్ళేసరికి అది మొత్తం రివర్స్ అయిపోయిందండి. నేను ఒక 1 వీక్ దాకా ప్లాన్ చేసుకొని ఉంటానన్నమాట. ఈ 1 వీక్లో నేను ఇన్ని కుట్టాలి, ఇన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఈ క్లీనింగ్ పెట్టుకోవాలి, అలా ప్లాన్ చేసుకుంటాను. కానీ అనుకోకుండా ఊరు వెళ్ళడంతో అవన్నీ రివర్స్ అయిపోయాయి. ఇంకా ఇల్లు డీప్ క్లీనింగ్ కూడా ఆగిపోయిందనమాట.
ఇంకా ఇక్కడ చూడండి, మొత్తం పూర్తిగా తెల్లవారిన తర్వాత అయితే ముగ్గు చూపిస్తున్నాను. ఫైనల్గా అయితే ఇలా ఉంది ముగ్గు. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. గడపనైతే కూడా ఇలా పూజించుకున్నాను అనమాట. నేనైతే బుధవారం రోజు మధ్యాహ్నం కంతా ఊరైతే వచ్చేసానండి. బుధవారం రోజు ఈవినింగ్ దాకా మంచిగా పడుకుండిపోయాను. బుధవారం రోజు మొత్తం నేను ఏం పని కూడా చేయలేదు. అలాగే గురువారం మొత్తం మిషన్ కుట్టేశాను. శుక్రవారం రోజే వైకుంఠ ఏకాదశి ఉంది కదా, అందుకు నాకు ఏ పనులు అవ్వలేదన్నమాట. ఇంకా ఫ్రైడే రోజు అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత దీపం అయితే అలా పెట్టుకున్నానండి. తర్వాత అయితే మాత్రం ఇక్కడి నుంచి సాటర్డే రోజు వ్లాగు. సాటర్డే రోజు అయితే నేను ఇల్లు బూజులు దులుపుకుంటున్నానండి. ఇంట్లో టిఫిన్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. పిల్లల కోసం అయితే రాగి జావ కాసాను. నా కోసం అయితే మా హస్బెండ్ ఇడ్లీ తెచ్చేసి వెళ్ళిపోయాడు. ఈ ఇడ్లీ కాస్ట్ వచ్చేసి 15 రూపీస్ అండి. 15 రూపీస్కి 4 ఇడ్లీస్, ఇంత చట్నీ వస్తుంది. టమ్మీ ఫిల్ అయిపోతుంది అనమాట నాకైతే మాత్రము. తర్వాత అయితే మాత్రం దుమ్ము దులిపే ముందు ఫస్ట్ ఈ బట్టలకంతా క్లాత్ అయితే ఇలా కట్టేస్తున్నానండి. ఎందుకనంటే ఇవన్నీ తీసి మూట కట్టి చేసేంత టైం నాకు లేదు. ఇంకా అందుకైతే మాత్రం ఇవన్నీ ఏం పెద్దగా మెస్సి కూడా అయ్యి లేవు అనేసి అలా క్లాత్ అయితే కప్పేసి స్టాండ్ ఇవన్నీ మొత్తం సెటప్ చేసేసుకున్నాను. కొన్ని బయట పెట్టాల్సిన ఉన్నాయి కూడా పెట్టేశాను అనమాట. ఇవన్నీ బూజు దులపక ముందే చేస్తున్నాను, ఎందుకనంటే ఒక పక్క వంట రెడీ అవుతూ ఉంది. ఇంకా తర్వాత అయితే మాత్రం ఈ క్యారీ చూపిస్తున్నానండి. ఈ రీసెంట్గా మా హస్బెండ్ ఒక ఉయ్యాల ఫంక్షన్ చేశాడు, అంటే ఇక్కడ జరిగిందనమాట. మా సామాన్లే తీసుకెళ్తారు కదా వాళ్ళు, ఆ గిఫ్ట్ పంపించారు. అందులో ఇంకా కొన్ని స్వీట్స్, అలాగే ఆకు ఒక్క, ఇంకా కుంకుమ పసుపు పంపించారండి. అలా క్యారీ బాక్స్ చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, ఒక చిన్న బాక్స్ మనకి గిఫ్ట్గా వచ్చినా సరే. ఇంకా అలా మొత్తం అక్కడ అన్ని సెటప్ చేసేసుకున్న తర్వాత ఒక పక్క పప్పుకి ఇంకా రైస్ కూడా పెట్టేశానని చెప్పాను కదా. పిల్లలైతే రాగి జావ తాగారు కాబట్టి వాళ్ళకి ఆకలేస్తుందేమో అనేసి బూజు దులపక ముందే పిల్లలకి నెయ్యి వేసేసి తర్వాత పప్పుతో అయితే రైస్ తినిపించేసి పిల్లలు అయితే ఇద్దరిని కలిపి షాప్లో కూర్చోబెట్టాను. ఎందుకనంటే డస్టింగ్ చేసేటప్పుడు మొత్తం బుక్లో పడిపోతుంది అనేసి. ఇంకా మొత్తం ఇక్కడంతా డస్టింగ్ చేసేస్తున్నానండి. ఒక సిస్టర్ అయితే నేను బట్టలు మూట కట్టే వ్లాగ్ కోసం చాలా వెయిట్ చేస్తుంది. చాలా చాలా సారీ సిస్టర్, ఎందుకనంటే నువ్వు ఏ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నావో నాకు తెలుసు, కానీ ఆ వ్లాగ్ని పూర్తిగా షూట్ చేసేంత టైం నాకు దొరకలేదు ఈసారి, ఏమీ అనుకోవద్దు. సిస్టర్ ఏ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తుంది అంటే నేను దసరా పండగప్పుడు మొత్తం ఈ బట్టలు మొత్తం తీసి మూట కట్టే వ్లాగ్ అయితే షేర్ చేశాను కదండి. అంటే అలాగే ఈసారి కూడా చీరలో క్లాతులు కట్టక్క అనేసి చెప్తుందనమాట. ఆ సిస్టర్ కూడా అలాగే చేసుకోవాలని ఉందంట, కానీ ఈసారి అయితే నాకు కుదరలేదు సిస్టర్, ఏమీ అనుకోవద్దు. నాకు సాటర్డే రోజు మాత్రమే టైం ఉంది, మళ్ళీ సండే రోజు మొత్తం ఇంకా బిజీగా ఉండే నేను, అందుకోసం అయితే ఈ రోజు మొత్తం కంప్లీట్ అవ్వాలి నైట్కంతా అనేసి మొత్తం స్పీడ్గా చేసేసుకుంటున్నాను.
ఇంకా తర్వాత అయితే మాత్రం పైన డస్టింగ్ చేసే లోపు పిల్లలతో అయితే సామాన్లు మొత్తం పైన ఉన్నవన్నీ బయట పెట్టేపిచ్చానండి. ఎందుకనంటే అవి ఎంతలా దుమ్ము పడుతున్నాయంటే కింద ఇదంతా కూడా దుమ్ము పడడం లేదండి, బీరువా పైన ఇదంతా. కానీ ఆ సామాన్ల పైన ఎంతలా దుమ్ము పడుతుందంటే ఎందుకు తీసుకున్నానో అనిపిస్తుంది. నాకైనా సరే కొన్నే ఉన్నాయి, కొంతమందికి అయితే ఎన్ని సామాన్లు ఉంటాయంటే ఎందుకు కొనుక్కుంటారో కూడా అర్థం కాదు. ఎందుకనంటే ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, అలాగే నిజం చెప్పండి, ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్కైనా సరే మీరు టెంట్ హౌస్కి వెళ్ళక తప్పదు. మీ దగ్గర ఉన్న డేగిషలు ఇవన్నీ సరిపోవు కదండి, ఖచ్చితంగా మీరు టెంట్ హౌస్ నుంచి కొన్ని అయితే తెచ్చుకోవాల్సిందే. వాటి కోసమైనా మీరు టెంట్ హౌస్కి వెళ్ళాల్సిందే. అలాంటప్పుడు అక్కడే తెచ్చుకోవచ్చు కదా సామాన్లు మొత్తం. ఓన్లీ డైలీ బేస్ మీద సామాన్లు మాత్రం కొనుక్కుంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ పైన అట్ట పెట్టెల మీద పెట్టే సామాన్లల్లా అవసరం లేదు అనిపిస్తుంది అనమాట నాకైతే. ఎందుకనంటే మ్యాక్సిమం నేను చూసిన వాళ్ళని అందరినీ తోమడం, పైన పెట్టేసేయడం, మళ్ళీ పండగలు వస్తే మళ్ళీ కిందికి దించడం, మళ్ళీ తోమడం, పైన పెట్టేసేయడం, ఇది ఒక పెద్ద పని అయిపోతుంది. ఇంకా తర్వాత నాకు మొత్తం పైన క్లీనింగ్ అయిపోయిన తర్వాత కింద అయితే మొత్తం కింద కసువైతే చిమ్మేస్తున్నానండి. దీనికి మీలో ఎవరికైనా కోపం వచ్చింటే ఏమీ అనుకోకండి, నిజమైతే అదే అనమాట. ప్రతిసారి మనం దానిని ఎప్పుడో ఒక 10 ఇయర్స్కో 15 ఇయర్స్కో యూజ్ చేసే వాటికి మనం ప్రతి చిన్న పండక్కి పైనుంచి కిందికి తీయడం, దానిని క్లీన్ చేయడం, మళ్ళీ పైన పెట్టేసేయడం చాలా మెస్సీ, అలాగే చాలా పని కూడా. ఒక్కసారి ఇల్లు క్లీన్ చేయాలి అంటే అవే గుర్తుకొస్తూ ఉంటాయి, దానిపై ఇంత దుమ్ముంది అంత దుమ్ముంది అనేసి. నిజం ఇది, దీనికి మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. తర్వాతకొచ్చేసి ఇక్కడండి స్టాండ్లోనమాట. నాకు ఖచ్చితంగా నేను ఈ స్టాండ్ మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నానండి. ఎందుకనంటే నాకు అసలు సెల్ఫ్లే ఉండేవి కాదు, ఒక్క సెల్ఫ్ కూడా ఉండదన్నమాట నాకు ఇక్కడ. అందుకోసమైతే నేను ఈ స్టాండ్ని తీసుకున్నాను. ఇలాంటి స్టాండ్ అని అయితే అస్సలు తీసుకోకండి మీకు గనక సెల్ఫ్లు ఉంటే. అక్కడ నేను మూలకు పెట్టాను కదండి, అలా కడ్డీస్తో స్టాండ్ వస్తుంది, అలాంటిది తీసుకోండి. ఈ స్టాండ్ ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్న స్టాండ్ ఏంటంటే ఊరికే డస్ట్ పడుతుంది, ఊరికూరికనే మొత్తము డట్టిగా అయిపోయినట్టు కనిపిస్తుంది అనమాట. నాకు ఆప్షన్ లేక సెల్ఫ్ల కోసం ఇది స్టాండ్ తీసుకున్నాను మ్యారేజ్ అయిన కొత్తలో. కానీ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి పండక్కి. ఇంకా మంత్లీ ఒకసారి అయితే ఆ స్టాండ్ని క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు నేను తీసిన స్టాండ్ అయితే మాత్రం ఎంత బాగా వర్క్ అవుతుందంటే అలాగే డట్టికి కూడా అనిపించదండి. పండగ పండక్కి క్లీన్ చేస్తున్నప్పటికైనా సరే చాలా క్లీన్గా ఉంటుంది. తర్వాత కొన్ని డబ్బాలు ఉంటాయి కదండి, పప్పు ఉప్పుల డబ్బాలు, అవన్నీ తీసి కూడా బయట పెట్టేశాను. తర్వాతకైతే నీట్గా బుసు చిమ్మేసి మొత్తం గుళ్ళల్లో పేపర్స్ మొత్తం మార్చేసి ఎక్కడ దుమ్ము అక్కడ కొట్టేసిన తర్వాత ఇంత కసువు వచ్చేసింది, ఇన్ని పేపర్స్ వచ్చాయి చూడండి. డైలీ క్లీన్ చేసుకున్న ఇల్లే కదా, ఏముంటుందిలే ప్రతిరోజు కూడా మనం డీప్గానే క్లీన్ చేసుకుంటాం అనుకుంటాము, కానీ ఎంత కసువు వచ్చిందో చూడండి నాకైతే.
ఖచ్చితంగా ప్రతి ఒక్క సెల్ఫ్లో అయితే దుమ్ము దులిపేసి పేపర్స్ అయితే మార్చేస్తానండి నేనైతే. అలాగే ఇన్ని వచ్చాయి అనమాట నాకైతే ఈసారి. ఈ పాటికే మీరు ఎంతమంది క్లీనింగ్స్ అయిపోయి సంక్రాంతి పిండి వంటలు కూడా చేసేసి ఉంటారు. నేను కూడా ప్రతిసారి చేసేదాన్నే, కానీ ఈసారి ఒక్క పిండి వంట కూడా చేయలేదు. కనీసం మురుకులన్నా చేసేదాన్నండి, ఈసారి మురుకులు కూడా చేయలేదన్నమాట. పాపం ఎట్లో అనిపిస్తుంది, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి. కానీ నాకేమో టైం కుదరడం లేదు. మేబీ సంక్రాంతి అయిపోయిన వెంటనేనైనా చేస్తాను. ఇంకా పిల్లలకైతే సెలవులు ఉన్నాయి కదా, ఇంకా సెల్లు ఆన్ చేస్తే చాలండి అరిసెలు మురుకులు అలా నోరూరుస్తూ ఉన్నాయి. అందరూ మంచిగా సంక్రాంతిని అయితే సెలబ్రేట్ చేసుకోండి. నేనైతే సంక్రాంతి కంటే ముందు ఇలా డీప్ క్లీనింగ్ అనమాట ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి ఉంటూనే ఉంటుంది అనుకోండి. ఇంకా తర్వాత బయట స్టాండ్ తెచ్చి పెట్టేశాను కదండి, ఆ స్టాండ్ని మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకనంటే ఈ స్టాండ్ కొద్దిగా పూర్తిగా ఆరితే మనకి మొత్తం రస్ట్ పట్టదనమాట. పూర్తిగా ఒక 2 అవర్స్ అయినా ఎండలో పెట్టేసేయాలి. దీనిలో ఉన్న తేమ పోవడం కాదు, డీప్గా ఆరిపోవాలన్నమాట అది. అలా అయితే మనకి రస్ట్ పట్టదు. లేదా మనం కొద్దిగా లోపల నట్ల దగ్గర అలా తడి ఉన్నా సరే అది పూర్తిగా రస్ట్ పడుతూ వస్తూ ఉంటుంది. నేను ఇది కొని 9 ఇయర్స్ అయింది కదండి, కొత్త దానిలాగే ఉందనమాట. చాలా బాగా మెయింటైన్ చేసేలాగే ఉంటుందన్నమాట ఇది. మొత్తం ఈ 2 సెల్ఫ్లకైతే మాత్రం డైలీ బేస్ గ్లాసెస్ వాటి కోసం అయితే ఇలా తీసుకున్నాను. అప్పట్లో నాకు ఇది ఒక 900 పడిందండి, కానీ నాకు చాలా బాగా వర్క్ అయింది. వర్క్ అయితే మాత్రం. ఇంకా ఇది క్లీన్ చేసేసేసరికి, కానీ క్లీన్ చేసేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా క్లీన్ చేయండి, ఎందుకనంటే ఎక్కడైనా పడి తెగే అవకాశం ఉంది. ఇంకా మీరందరూ ముక్కోటి ఏకాదశి ఎలా సెలబ్రేట్ ఎలా చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముక్కోటి ఏకాదశి అంటే ఒకటి ఈసారి చాలా బాధ పడే ఒకటైతే గుర్తుకొస్తుంది కదండి. తిరుపతిలో ఎంతమంది తొక్కిసలాటలో చనిపోయారో చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటివి విన్నప్పుడు. దేవుడు ఎక్కడ లేడండి చెప్పండి, మన ఇంట్లో కూడా ఉన్నాడు. మనస్ఫూర్తిగా పూజ చేసేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు. ఖచ్చితంగా స్పెషల్ డేస్ అంటే అక్కడికే వెళ్ళి పూజ చేసుకోవాలి అని ఎందుకు అనుకుంటారు? మనస్ఫూర్తిగా ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుణ్ణి చూసి మొక్కుతే సరిపోతుంది కదా అనిపించింది అనమాట. చూసింటే చాలా బాధ అనిపించింది. తర్వాత ఈవినింగ్ క్లీన్ చేసేసుకునేసరికి కొద్దిగా చీకటి పడిపోయిందండి. ఇంట్లో మొత్తం మాపింగ్ చేసేసాను, ఎక్కడ స్టాండ్ మొత్తం సర్దేశాను. ఇంకా సామాన్లు మొత్తం కూడా బయట కూడా మొత్తం తోమేశానండి. ఇవన్నీ పనులు అయిపోయేసరికి నాకు ఈవినింగ్ 6:30 అలా అయిపోయింది. ఇంకా ఇవి చెద్దర్లు, ఈ బొంతలు ఉన్నాయి కదండి, అవి రెండు నానబెట్టాలి. అలాగే బట్టలు కూడా నానబెట్టాలి. ఊరు వెళ్ళే ముందు బట్టలు పిండేశాను. ఊరు వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా బట్టలు అయితే క్లీన్ వాష్ చేయలేదన్నమాట. అందుకోసం అయితే ఇంకా సండే రోజు మొత్తం బట్టలు పిండేసేయాలి. అలా పిండాలి అంటే ఇప్పుడు నైటే నానబెట్టేస్తున్నానండి. ఎందుకనంటే నాకు తెల్లవారుజామున సండే రోజు ఎప్పుడు నిద్ర లేచినా సరే క్లీన్ చేసుకోవచ్చు అనేసి, పూర్తిగా నాని ఉంటే తొందరగా అయిపోతాయి అన్నమాట.
అందుకోసం అయితే ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టేస్తున్నాను. సామాన్లు మొత్తం తోమేసి అలా పెట్టేశాను. అవన్నీ సర్దిరే ఓపిక కూడా నాకైతే లేదండి ఇప్పుడు. అందుకు సండే రోజు మార్నింగ్ సర్దుకుందాంలే అనేసి మంచంపై అలాగే పెట్టేశాను. ఇంకా ఇక్కడ బట్టలు నానబెట్టేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి దీపం ఫ్రెష్ అయిపోయి ఫ్రెష్ అయిన తర్వాత ఒక ధూపం అయితే వేసేసుకున్నాను. చాలా స్ట్రెస్ అనిపించినప్పుడు మంచిగా ఫ్రెష్ అయ్యి ధూపం పెట్టేసుకుంటే ఎంత మనశ్శాంతిగా అనిపిస్తుందో, అలాగే నాకు దీపం పెట్టేంత టైం ఈరోజు అంటే ఓపిక లేకుండా అండి. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలి నేను ఇక్కడికి, అందుకోసం అయితే స్పీడ్గా చేస్తున్నాను అనమాట. ఈ రోజుటి వ్లాగ్ అయితే ఇంతేనండి. పూర్తిగా ఇంత దాకా చూసి మీకేమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంత దాకా మీ అందరు చూసినందుకు కూడా thank you so much అందరికీ. ఇంకా ఖచ్చితంగా ఏ చిన్న ఫెస్టివల్ అయినా వీక్లీ అయినా దుప్పట్లు అయితే నానబెట్టాలి కదండి, అలాగే నానబెట్టేస్తున్నాను నేను కూడా. ఈ రెండు అయితే నాకు చాలా డస్ట్, అంటే ఒక 2 వీక్స్కి ఒకసారి నేను ఖచ్చితంగా చెద్దర్లను అయితే పిండేస్తానండి. కానీ ఇవి చాలా డస్ట్ పట్టిపోయి ఉంటాయి, అందుకోసం అయితే కొద్దిగా సరుపు ఎక్కువగా వేసి నానబెట్టేస్తాను. మార్నింగ్ మంచిగా నేను మా హస్బెండ్ కలిపి దీనిలోనైతే క్లీన్ చేసేస్తాము. ఈ వ్లాగ్ వచ్చేసి రేపటి దాంట్లో చూడండి. ఇంకా సంక్రాంతికి ముగ్గులు ఎలా వేయాలి అనేది, ఎలా ప్లాన్ చేసుకున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా చెప్పాను కదా, ఇక్కడ దాకా అయితే అయిపోయింది. అక్కడ దాకా అయిపోయిన తర్వాత ఇంట్లో మొత్తం దేవుని గుడి క్లీన్ చేసేసి ధూపం వేసేసుకున్నాను. తర్వాత అయితే మాత్రం ఒక మంచి మూవీ చూసి ఎండ్ చేసేసాను.